రెండోసారి అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపట్టిన తర్వాత అక్రమ వలసల కట్టడిపై ఉక్కుపాదం మోపిన ట్రంప్ హెచ్-1బీ వీసాల జారీ ప్రక్రియను కొత్తగా అమలు చేసేందుకు సిద్ధమయ్యారు. వీసా దరఖాస్తులను పరిశీలించే ఫారిన్ లేబర్ యాక్సెస్ గేట్వే ఇవాటి నుంచి పాత రికార్డులు, దరఖాస్తులను తొలగించనుంది. అందుకోసం హెచ్-1బీ వీసా ప్రోగ్రాంలో మార్పులు చేపట్టారు. తాజా ఆదేశాల ప్రకారం 5 ఏళ్ల కంటే పాత రికార్డులను సిస్టమ్ నుంచి తొలగించనున్నారు. ఓ దరఖాస్తుకు సంబంధించి 2020 మార్చి 22న నిర్ణయం వెలువడి ఉంటే ఈ ఏడాది మార్చి 22న దాన్ని రికార్డుల నుంచి తొలగిస్తారు. ఉద్యోగులకు సంబంధించి 5 ఏళ్ల కంటే పాత వీసా రికార్డులను నిన్నటి వరకు డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలని ఆయా సంస్థలకు సూచించారు. హెచ్-1బీ సహా అన్ని తాత్కాలిక లేబర్ కండిషన్ అప్లికేషన్స్, శాశ్వత లేబర్ సర్టిఫికేషన్ అప్లికేషన్లపై ఈ ప్రభావం పడనుందని ఫారిన్ లేబర్ సర్టిఫికేషన్ విభాగం పేర్కొంది. త్వరలో వీసాల జారీ కోసం యుఎస్ ఇమిగ్రేషన్ కొత్త దరఖాస్తు ప్రక్రియను ప్రారంభించనుంది. హెచ్-1బీ వీసాల జారీని మరింత సమర్థంగా, పారదర్శకంగా అమలు చేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ట్రంప్ సర్కారు వెల్లడించింది.